హాయ్ అండి, నమస్తే. Welcome to radio దేశం. నిన్నటితో దుర్వాసావతార చరిత్ర కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ హనుమత్ చరిత్ర గురించి చదువుకుందాం. సూతుడు శౌనకాది మహర్షులతో ఇలా అంటున్నాడు. మునులారా, రుద్రుని యొక్క మరొక అవతారమైన జగత్ప్రసిద్ధమైన హనుమదవతారాన్ని గూర్చి సంగ్రహంగా చెబుతున్నాను, వినండి. దూర్వాసుడు రుద్రావతారమే అయినా కోపిష్టి అయిన కారణంగా భక్తజన ప్రియుడు కాలేకపోయాడు. ఈ హనుమ అఖిల లోకోపకారి, జగదుపకారి, ఆజన్మ బ్రహ్మచారి, దీనవత్సలుడు. కష్టాలలో ఉన్న వారిని చూసి కరిగిపోతాడు, ఆదుకుంటాడు. అది ఆయన వ్రతం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ఆయన అనుగ్రహానికై ఆరాటపడి అర్రలు సాచాడు. ఆదిలక్ష్మి అయిన సీతాదేవి సైతం ఈ ఆపద నుండి గట్టెక్కించవోయి తండ్రి అని ప్రార్థించింది. మారుతి ప్రాజ్ఞుడు, తజ్ఞుడు, ఉత్తముడు, సర్వజ్ఞుడు, గొప్ప రాజనీతి విశారదుడు కనుకనే విల్లంబులు ధరించి తపస్వి వేషాలలో ఉన్న రామలక్ష్మణులను అజ్ఞతతో విశ్వసించి సుగ్రీవునికి నచ్చచెప్పి వారి ప్రజ్ఞలెరిగిన వాడై సత్య మృదువచనాలతో మైత్రి ఘటించాడు. సమీర కుమారుడు విద్వాంసులలో విద్వత్ శిరోమణి, కవులలో ఉత్తమ కవి, గాయకులలో ఉత్తమ గాయకుడు, భరతశాస్త్ర ధురంధరుడు, బలవంతులలోకెల్లా మహాబలవంతుడు, ధీమంతులలోకెల్లా ధీమంతుడు, తపోనిధులలో అతుల తపశ్శాలి, యోగులలో పరమయోగి, గుణులలోకెల్లా లోకైక గుణధురీణుడు, వైరాగ్యపరులలో అతివిరక్తుడు, వీరులలో వీరాది వీరుడు, అప్రమేయుడు, అజేయుడు, పవమానసూనుడు, విరక్తుడే కాని రక్తి పుట్టునట్లు జంత్రగాత్రముల రాళ్లను కరిగించగల గాంధర్వ విద్యాధురీణుడు, విజితేంద్రియుడైన వీరుడు, శాంతుడైన శత్రుభయంకరుడు, విద్యాధికుడైన వినయశీలి, బహుకార్య ధురంధరుడైన బ్రహ్మచారి, చిత్తవృత్తి నిరోధాన్ని సాధించిన మనోవేగి, సౌశీల్యనిధి అయిన కపిముఖ్యుడు, అతి బలైశ్వర్యయుక్తుడైన నిగర్వి, కామరూపధరుడైన కామదూరుడు. ఇతని అనంత కళ్యాణ గుణాలు త్రిలోకాద్భుతాలు. లోకంలో గల వేలుపులు ఏకైక గుణ ప్రసక్తి ప్రశస్తి కలవారు. ఈ హనుమ సకల గుణాకరుడు. సకల దైవ ప్రభావాలు, సద్గుణాలు, పరమ సుజ్ఞాన వైరాగ్య భక్తి కరుణ కాంతి ప్రతాపాలు ఏకరూపాన్ని ధరించి పవననందన రూపంలో మూర్తివంతమయ్యాయి. హనుమ చిరంజీవి. ఇతన్ని కొలిచిన వారికి ఇష్ట కామ్యార్థాలు వెంటనే సిద్ధిస్తాయి. ఇతడు స్వతంత్రుడై ఉండి కూడా రాముని యందు భక్తిభావాన్ని, మృత్యుభావాన్ని చూపించాడంటే ఇతని వినయాన్ని ఏమని స్తుతించాలి? స్వామి భక్తి, నయ, వినయ, ఉద్యోగ, సౌమ్య, ధర్మ, దాక్షిణ్య, కార్యసంధాన, శౌర్య, ధైర్య, చాతుర్యాలు ఇతని ఆత్మగుణాలు. గాన విద్యలో హనుమ పెట్టిన భిక్షతో తలెత్తుకు తిరుగుతున్న వారు తుంబురు నారదులు. భరతశాస్త్రంలో సహస్రాంశం కూడా నేర్వని వారు రంభాదులు. హనుమ మహిమలో అనుమాత్రమైనా ఎరుగని వారు దిక్పాలకులు. హనుమ ఉపదేశించిన వాక్యాల తాత్పర్యవేషంతో ముక్తులైన వారు గౌతమ, అత్రి, చ్యవన, భరద్వాజాది మహర్షులు. నిశ్చల భక్తితో తత్పరమతులై హర్షపులకిత గాత్రులై ఆనందాశ్రువులొలక చేతులు జోడించి ఆంజనేయ, హనుమ, మారుతి, పవననందన, సువర్చలాప్రియ, రామభక్త, అంటే చాలు వచ్చి వాలుతాడు. పుణ్యం అంటే ఈ భరతవర్ష ప్రజలదే. ఎందుకంటే ఆ అవతారం ఈ కర్మభూమిలో కోరి అవతరించింది. హనుమద్భక్తులు ధర్మార్థ కామాలను ఇక్కడ సాధించి ఆపై మరుజన్మలో కింపురుష వర్షంలో జన్మించి నిరంతరము హనుమద్దర్శనాన్ని పొంది ఆపై పునరావృత్తిరహిత నిరతిశయానంద అద్వైత సిద్ధిని పొందుతారు. ఇది నిశ్చయం. సముద్రమథనం, వృషభావతారం. పూర్వకాలంలో మరణాన్ని నివారించే అమృతము, దానితో పాటు ఇతర శ్రేష్ఠ వస్తు సముదాయము క్షీరసాగర మధ్యమందు స్థిరంగా ఉన్నాయనే జ్ఞానాన్ని కలిగిన దేవదానవులు వాటిని సంపాదింపగోరి క్షీరవారాశిని మధించడానికి సిద్ధపడ్డారు. దానికి అవసరమైన సాధన సామగ్రి, ఇతర ఉపాయాలను కానక శంకరదేవుని శరణుజొచ్చి అనేక విధాల ప్రార్థింపగా ఆయనిలా ఉపాయాన్ని బోధించాడు. ఓ దేవతలారా, ఓ దానవులారా, మీ ఆలోచన, మీ ఐక్యత మెచ్చుకొనదగినది. సాగరమథనం కష్టమైనదే కాని అసాధ్యం కాదు. రసాతలం వరకు దిగినా మునగని మందర పర్వతాన్ని కవ్వంగాను, సర్పరాజైన వాసుకిని కవ్వపు త్రాడుగాను, ఆదికమటాన్ని కింద మట్టుగాను చేసుకుని దర్ప దుర్వారులైన ఇంద్రాది సురులు, బలి కాలకేయాది ధనుజులు పాలమున్నిటిని త్రెచ్చండి. నేను కార్యప్రయోగ రక్షకుడనై ఉంటాను. సురాసురులతో కూడి ఈ హరి మందరాచలాన్ని పెరికి తెచ్చుగాక. పితామహుడును నేనును సాగరతీరమందు ఉంటాం, మీరు వెళ్ళండి. ఇలా చెప్పి పంపించి బ్రహ్మతో కూడి పాలమున్నీటి దరికి చేరుకున్నాడు శంకరుడు. వృషభధ్వజుని ఆజ్ఞ చొప్పున తోయజాక్షుడు, జంబారి ప్రముఖ దిక్పాలకులు వెన్నంటి రాగా దేవదానవ సేనా సమేతుడై పశ్చిమ దిశగా కదిలి మందరాద్రిని సమీపించాడు. సమీపించి చిరునవ్వు నవ్వి దితి తనుభవులను దివిజవరులను దూరంగా తొలగిపొమ్మని ఆజ్ఞాపించి పాకశాసన పావక పరేతరాజాది దిక్పాలకులను చేసంజ్ఞచే ఎడమగా ఉండమని సూచించి భుజావష్టంభనం చేసి చతుర్బాహువులచే మందరగిరిని చుట్టి వక్షస్థలానికి ఆనించి ఒత్తిపెట్టి కదిలించి పాతరలాడించి రొమ్ముననున్న కలుముల చెలి నలుగుడుకు కలుగుండు పడగా అవలీలగా మందరాన్ని ఎత్తి చేలాంచలంచే చిరుచమట తడి ఒత్తుకున్నాడు. దేవదానవులు సాగరమథనం చేయాలనుకుంటున్నారు. సముద్రంలోంచి ఏమేం పుట్టిందన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.